నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లాలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ 100 రోజుల కార్యాచరణలో భాగంగా మంగళవారం రోజున జగ్గాసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వెంపేట గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ఉప వైద్యాధికారి శ్రీ ఎన్ శ్రీనివాస్ మరియు మండల వైద్యాధికారి డాక్టర్ అంజిత్ రెడ్డి నేతృత్వం వహించారు. శిబిరంలో పాల్గొన్న డాక్టర్ నాగార్జున మాట్లాడుతూ, టీబీ అనుమానితుల పరీక్షలను క్షేత్రస్థాయిలోనే నిర్వహించి అవసరమైన ఎక్స్రేలు అక్కడికక్కడే పూర్తి చేసి తక్షణ ఫలితాలు అందిస్తున్నామన్నారు.
అయితే జ్వరాలు రావడానికి ప్రాథమికంగా కారణం ఏంటంటే చిన్న చిన్న మనకి లార్వాలు, అంటే దోమలు పెట్టేటువంటి గుడ్ల నుంచి వచ్చేటువంటి లార్వాలు. ఆ లార్వాలు పెరగకుండా మనం జాగ్రత్త వహించాలి. అయితే ఈ లార్వాలు ఎక్కడ పెరుగుతాయి అని అంటే సాధారణంగా నీళ్లు నిల్వ ఉన్న చోట పెరుగుతాయి. పారే నీళ్లు ఉన్న చోట పెరగవు. నీళ్ళు ఎక్కడనైతే నిల్వ ఉంటాయో నిల్వ ఉన్న చోట పెరుగుతాయి. అంటే నీళ్ళు ఎక్కడ నిల్వ ఉంటాయి అని అంటే మనం టబ్బులలో పోసుకుని టబ్బులలో పెట్టుకుంటాం, లేదా కుండలలో పెట్టుకుంటాం. ఒక 4-5 రోజుల దాకా మనం వాటి గురించి పట్టించుకోము. అట్లాంటి ప్లేసులలో ఇవి ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పాత టైర్లు ఉంటాయి కదా, వెహికల్ వాహన బండ్లకు ఉండేటువంటి టైర్లు, ఆ టైర్లలో, కుండలలో, కొబ్బరి చిప్పలలో, అంటే నిల్వ ఉండే నీటి లోపల ఎక్కువగా దోమలు గుడ్లు పెట్టి అవి లార్వాలుగా మారే అవకాశం ఉంటుంది. దోమల ద్వారా ఎక్కువగా మనకి ఈ డిసీజెస్ అనేటువంటివి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా వర్షాకాలం కాబట్టి ఆహారం మీద మంచి మూతలు పెట్టుకొని ఈగలు దోమలు వాలకుండా జాగ్రత్తగా చూసుకొని మనం ఆహారాన్ని వేడివేడిగా ఉన్నప్పుడే తినేటువంటి ప్రయత్నం చేయాలి. ఓకేనా? సో ఈ అవగాహన కోసం మనకి ఇక్కడికి టెస్టులు
తర్వాత జగ్గసాగర్ పిహెచ్సి ఆధ్వర్యంలో మన యొక్క హెల్త్ టీం ద్వారా ఆధ్వర్యంలో అన్ని రకాల టెస్టులు వాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈరోజు హెల్త్ క్యాంప్ ఉంది. ఈ యొక్క హెల్త్ క్యాంపులో బీపీ, షుగరు, దాంతోపాటు ర్యాపిడ్ టెస్ట్ కిట్లు అయినటువంటి అన్ని రకాల టెస్టులు, హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, తర్వాత డెంగ్యూ, తర్వాత మలేరియా, ఇలాంటి ఆర్డిటి కిట్ల ద్వారా అన్ని రకాల రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రక్త పరీక్షలు ప్రతి ఒక్కరూ చేయించుకొని ఉన్న ప్రతి
మన వేంపేట గ్రామంలోనే మొట్టమొదటిసారిగా డిస్టిక్ నుండి వచ్చి మనకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని మన విలేజ్ లో చేయడం నాకు సంతోషంగా ఉంది. వినియోగించుకున్న వీళ్ళకు కూడా ప్లస్ అంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు డిస్టిక్ ఆఫీసర్కి, మా మెడికల్ ఆఫీసర్కి, మా సార్కి, మా నాగార్జున సార్.
మన వేంపేట గ్రామంలో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. దీంట్లో blood test, urine test, sugar, BP, అన్ని దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి టెస్ట్ చేయబడుతున్నది. అది ప్రభుత్వం ద్వారా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాము. దాన్ని ప్రతి ఒక్క వ్యక్తి వినియోగించుకోగలరని కోరుతున్నాము.